తులారాశి. అమ్మ, తదుపరి రాశి అయినటువంటి తులారాశి వారికి ఈరోజు ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
ఈ తులారాశి వాళ్ళ విషయంలో తీసుకునేటప్పటికీ వీళ్ళకి విపరీతమైన ఆధ్యాత్మికత, తర్వాత దాంతోపాటుగా ఈ పెద్దలతో సంప్రదింపులు, ముఖ్యంగా మీ యొక్క కుటుంబంలోనే అన్నదమ్ములు కానీ, లేకపోతే మీ తోబుట్టు వరుస అయ్యే వ్యక్తులతో కానీ, లేకపోతే ఆత్మీయులైన వ్యక్తులతో కానీ చక్కటి నిర్ణయాలు తీసుకోవడానికి వారితో సంప్రదింపులు, లేకపోతే ఏదైనా మీ యొక్క ఊరు వెళ్ళడానికి మీరు ప్రయత్నం చేయడం, అంటే అన్నదమ్ములతో మాట్లాడడానికి మీరు చేసే ప్రయత్నాలు, అలాగే దాంతోపాటుగా ఆధ్యాత్మిక సంబంధమైన కార్యక్రమాలు చేయడానికి కూడా ఎక్కువ శాతం ప్రయత్నం చేస్తారు. అంటే ఏదైనా సామాజిక సేవ కానీ, తండ్రి యొక్క ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కానీ, పెద్దల్ని సంప్రదించటం కానీ మొదలైన వాటికి కూడా ఎక్కువ శాతం ఆస్కారం ఉన్నట్టుగా కూడా మనం భావించవచ్చు.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయండి?
ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ముఖ్యంగా డ్రైవింగ్ కానీ, కుటుంబ వ్యవహారాలు కానీ, సంతాన అభివృద్ధి విషయంలో కానీ జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పెట్టుబడుల విషయంలో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. ముఖ్యంగా మీ యొక్క పర్సనల్ వ్యక్తిగత ఆరోగ్యం మీద అధిక శ్రద్ధ వహించాలి. వారసత్వపు ఆస్తుల గురించి ఒక పక్కన, ఇంకో పక్కన వృత్తిపరమైన విషయాలు, ఈ రెండింటినీ సమన్వయపరుచుకోలేక, అంటే ఒకేసారి అనేక రకాల పనులు అనేవి రావడం బట్టి అటు కుటుంబం, ఇటు సంతానం, ఇటు పక్కన వారసత్వం, ఇటు పక్కన వృత్తి మొదలైన అన్నిటితో కూడా కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం, వాళ్ళ ఆరోగ్యమే శ్రద్ధ తీసుకోవాల్సిన పరిస్థితి.
ధనస్సు రాశి. అమ్మ, తదుపరి రాశి అయినటువంటి ధనస్సు రాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది?
ధనుసు రాశి వాళ్ళకి సంఘంలో మీ యొక్క పలుకుబడి పెరిగే విధంగా ప్రయత్నం చేస్తారు. పలుకుబడి పెరిగే విషయంతో పాటుగా మీకు భాగస్వామి వ్యవహారాలు, అలాగే కొత్త వ్యక్తులతో మీ యొక్క పరిచయాలు, మైత్రి బంధాల్లో కొంత ఈగో ప్రాబ్లమ్స్ రాకుండా జాగ్రత్త పడాలి. అంటే మీరు కొత్త వ్యక్తుల పరిచయంలో కొత్త కొత్త వ్యక్తులు కలవడం, వారితో మాట్లాడేటప్పుడు లేకపోతే నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీరు అనుకున్న విధంగానే అవతల వాళ్ళు వెళ్ళాలి అనుకున్న విషయంలో కొన్ని రకాలైన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉన్న రీత్యా కొంచెం జాగ్రత్తగా ఆలోచించి మొత్తానికి పనిని ఇది చేసుకునే విధంగా ముందుకు వెళ్ళాలి.